శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖు సాయంత్రం మొదలై ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల వరకు ఉండేటువంటి షడ్గ్రహ కూటమి ఏదైతే ఉంటుందో ఆ కూటమి ఫలితాలు మకర రాశి వారి మీద ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. షడ్గ్రహ కూటమి అంటే షట్ అంటే ఆరు గ్రహాల కూటమి అంటే కలయిక. ఈ ఆరు గ్రహాలు కలిసి ధనుసు రాశిలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో సంచరిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ మకర రాశికి వ్యయస్థానమైనటువంటి ధనుసు రాశిలో ఈ ఆరు గ్రహాలు కలవటం వలన ఈ మకర రాశి వాళ్ళకి ఎటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి దుష్ఫలితాలు అంటే చెడు ఫలితాలు కలుగుతాయి అనేటువంటి వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే నేను గతంలో చెప్పినట్లుగా ఈ గ్రహ కూటములు జరిగినప్పుడు ఆ ఫలితాలు ఆ రోజునే ఏర్పడతాయి అనేటువంటి మాట అయితే అబద్ధం. కానీ ఆ ఫలితాలు ఎప్పుడు ఎలా ఏర్పడతాయి అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ షడ్గ్రహ కూటమిలో ఒక గొప్ప విశేషం ఏంటంటే, ఎంతో కాలం తర్వాత, కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఆరు గ్రహాలు ఒకచోట కలుస్తున్నాయి. ఏమేంటి? గురుడు, శని, కేతువు, రవి, చంద్ర, బుధులు. అలాగే ఇరవై ఆరో తారీఖున భారతదేశం మొత్తం పాక్షికంగా సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అంటే ఈ సూర్యగ్రహణంలో ఈ ఆరు గ్రహాల కూటమి అనేటువంటిది ఎన్నో వందల సంవత్సరాల తర్వాత జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన. అది వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ జాతకాల రీత్యా ప్రభావితాన్ని సూచిస్తుంది. అయితే మనం గతంలో ఈ షడ్గ్రహ కూటమి దేశాల మీద, వివిధ ప్రాంతాల మీద, దేశాధినేతల మీద ఎలా పడుతుంది, దానివల్ల అటువంటి వాళ్ళు అటువంటి పరిస్థితులు ఎలా ప్రభావితం అవుతాయి అనేటువంటిది గతంలో చెప్పుకున్నాం. అయితే చాలామంది ఈ షడ్గ్రహ కూటమి వలన మా రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి చెప్పండి అని అడగటం వలన అన్ని రాశుల వారికి ఈ షడ్గ్రహ కూటమి ఫలితాలు ఎలా ఉంటాయో తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ షడ్గ్రహ కూటమి వల్ల నేను ఇందాక చెప్పినట్టుగా ఆ రోజునే ఏదో జరుగుతుందని మాత్రం అనుకోవద్దు, అది అబద్ధం. కానీ ఆ రోజున మొదలుకొని ఆరు ఆరు నెలల లోపల ఈ ఫలితాలన్నీ కూడా మీకు దాదాపుగా కనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
ఒక హిట్లర్ పుట్టాడు, ఒక ప్రపంచ యుద్ధం వచ్చింది. అంటే హిట్లర్ పుట్టే నాటికి కొన్ని దుస్థానాల్లో కొన్ని గ్రహాలన్నీ ఒక ఐదు గ్రహాలు ఆరు గ్రహాలు కలిసి ఉండటం వలన అతని జాతకరీత్యా ఒక చెడ్డ ఘడియల్లో ఒక హిట్లర్ పుట్టి ప్రపంచ నాశనానికి కారణమయ్యాడు. అదే మంచి ఘడియల్లో మంచి స్థానంలో ఉన్నప్పుడు ఈ ఆరు గ్రహాలు ఐదు గ్రహాలు కలిసినప్పుడు ఒక మహానుభావుడు కూడా పుడతాడు. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యానే ఇటువంటి పరిస్థితుల్ని మనం అంచనా వేసి చెప్పవలసి ఉంటుంది. అయినప్పటికీ ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఈ మకర రాశి వారికి ఈ షడ్గ్రహ కూటమి అందరికీ ఎటువంటి ఫలితాలని ఎటు ఎటువంటి ఫలితాలని ఇస్తుందనేటువంటిది మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మకర రాశి అనగానే ముఖ్యంగా ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. ఈ మకర రాశికి ఈ ఆరు గ్రహాలు వ్యయస్థానమైనటువంటి ధనుసు రాశిలో సంచరిస్తున్నాయి. అంటే మకర రాశి వశాత్తు ఆరు తొమ్మిది అధిపతి అయినటువంటి బుధుడు, మకర రాశి వశాత్తు మకర రాశి అధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని, అలాగే వ్యయాధిపతి అయిన గురుడు, ఇలా ఆరు గ్రహాలు కూడా ఒకే రాశిలో కలవటం అనేటువంటిది జరుగుతోంది. అంతేకాకుండా ఎంతో కాలంగా ఏలినాటి శని బాధల రీత్యా మానసికంగా ఆర్థికంగా ఎన్నో రకాల కుటుంబ పరిస్థితుల రీత్యా ఇబ్బందులు పాలవుతున్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి ఒక విధంగా షాక్కి గురి చేస్తుంది. ఒక విధంగా ఈ షడ్గ్రహ కూటమి అనేది ఏదైతే ఉంటుందో ఒక అనుకోని అనూహ్యమైన అద్భుతమైనటువంటి విజయాన్ని కూడా సూచించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అది ఎవరికి ఎలా అనేటువంటి విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని తీవ్రంగా ఉండటం, ఈ షడ్గ్రహ కూటమి సమయంలోనే ఈ కాలసర్ప దోషం అంటే రాహుకేతువులతో కలిసి అన్ని గ్రహాలు ఉండడం వలన ఈ సర్పదోషానికి రెమెడీ చేసుకోండి శ్రీకాళహస్తిలో అని నేను గత ఐదారు నెలలుగా చెప్తూ వస్తున్నాను. చేసుకున్న వాళ్ళైతే పర్వాలేదు, చేసుకోని వాళ్ళైతే ఖచ్చితంగా ఈ డిసెంబర్ ఇరవై ఆరు లోపల కానీ, డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత వీలైనంత త్వరగా కానీ శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. ఒకవేళ అంత దూరం మేము వెళ్ళలేమనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో షణ్ముఖ సుబ్రహ్మణ్య కుమారస్వామి అనేటువంటి పేర్లు కలిగిన బ్రాహ్మణులకి కానీ, ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ, లేదా బ్రహ్మచారి అయినటువంటి ఒక బ్రాహ్మణుడికి కానీ మీరు రెండు నాగపడిగలని రాహుకేతు ప్రతిరూపాలుగా భావించి వీలైనంత వరకు ఈ షడ్గ్రహ కూటమి రోజున ముందు రోజున కానీ తర్వాత రోజున కానీ, అంటే ఇరవై ఏడో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ దానం గనక ఇవ్వగలిగితే ఈ కాలసర్ప దోష శాంతి జరుగుతుంది. లేదా చేసుకోగలిగిన వాళ్ళు కాలసర్ప హోమ శాంతి జరిపించుకోవటం అన్ని విధాల శ్రేయస్కరం, క్షేమదాయకం. అయితే ఈ మకర రాశి వాళ్ళకి ఈ వ్యయస్థానంలో ఈ ఆరు గ్రహాలు కలిశాయని చెప్పుకున్నాం. ఈ ఆరు గ్రహాల వల్ల ఎవరికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది ఇప్పుడు విపులంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఎవరైతే పల్లెటూరులో జీవితం గడుపుతూ ఉంటారో, అంటే ఈ పల్లెటూళ్ళు బ్యాక్గ్రౌండ్గా ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ అలాగే పల్లెల్లో నివసించటం కానీ చేసేటువంటి మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిపాటి బెనిఫిట్ ఉండేటట్లుగా, అంటే వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగయ్యేటట్లుగా ఈ షడ్గ్రహ కూటమి గోచరిస్తోంది. అలాగే ఎవరైతే నలభై యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనారోగ్య బాధలు సూచించబడుతోంది. అంటే ముఖ్యంగా మెడ, వెన్నెముక, జాయింట్ పెయిన్స్, వాత సంబంధమైన వ్యాధులు, అలాగే జీర్ణ సంబంధమైన వ్యాధులు, అలాగే ఈ బీపీ వంటి సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక మిగిలిన అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఏ రకమైన అనారోగ్యం కనుక లేకపోయేటట్లయితే ముఖ్యంగా యాభై సంవత్సరాలు, యాభై ఐదు సంవత్సరాలు, అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిపాటి సుఖవంతమైన జీవితాన్ని, బాధ్యతలను వదిలించుకుని లేదా బాధ్యతలని బరువులని తప్పించుకుని చక్కటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని, దైవధ్యానంతో కూడినటువంటి జీవితాన్ని గడిపే అవకాశాన్ని ఈ షడ్గ్రహ కూటమి ఇస్తుంది. అంటే మనకు సందేహం వస్తుంది, యాభై యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు దైవధ్యానం చేయక ఏం చేస్తారు అని. కానీ ఈ మకర రాశి వాళ్ళకి యాభై యాభై ఐదు సంవత్సరాలు దాటినా కూడా బాధ్యతలు ఇంకా మోయవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా గోచరిస్తుంది కనుక వాళ్ళు విసిగిపోయి ఉంటారు కనుక వాళ్ళకి కొద్దిపాటి విశ్రాంతి చిక్కేటువంటి జీవితం, వాళ్ళ జీవితం వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా గడిపేటువంటి అవకాశం ఈ షడ్గ్రహ కూటమి నాటి నుంచి ఏర్పడుతుంది. అంటే ఈ షడ్గ్రహ కూటమి ఈ విధానానికి నాంది పలుకుతుంది. ఇక ఎవరైతే బాల్యంలో అలాగే యవ్వనంలో ఉంటారో వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి అనేక రకాల పరీక్షలకి గురి చేస్తుంది. అంటే విద్యార్థులకైతే వాళ్ళ విద్యాభివృద్ధి విషయంలో వాళ్ళకి ప్రశ్నార్థకంగా ఉంటుంది. అలాగే వయసులో ఉన్న వాళ్ళైతే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు ఛాలెంజింగ్ రోల్స్ పోషించ పోషించవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎన్నో ఛాలెంజెస్, ఎన్నో సమస్యలు ఉత్పన్న ఉత్పన్నం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఆర్థికంగా ఎంత డబ్బు వచ్చినప్పటికీ కూడా డబ్బు అంతా మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అయిపోయి మరలా ధనం కోసం వెంపర్లాడవలసినటువంటి పరిస్థితిని ఈ గ్రహస్థితి సూచిస్తోంది. ఇక వివాహితులు ఎవరైతే ఉంటారో ఈ మకర రాశి వాళ్ళు, వాళ్ళకి ఒక్కసారిగా ఈ షడ్గ్రహ కూటమికి తర్వాత నుంచి ఒక్క చిన్న అనుమానం, సందేహం వచ్చే పరిస్థితి ఉంటుంది. అది ఏంటంటే, ఇన్ని సంవత్సరాల ఈ వైవాహిక జీవితం ఏదైతే ఉందో ఇది నిబద్ధత కలిగినదేనా? ఈ వైవాహిక జీవితంలో నేను సక్సెస్ఫుల్గానే ఉన్నానా? సంసారాన్ని, సంసార బాధ్యతల్ని సరిగ్గానే మోయగలిగానా లేదా? ఇటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇవి ఈ మకర రాశి వాళ్ళకి కలిగేటువంటి చెడ్డ ఫలితాలు. ఇక ఈ మకర రాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత నుంచి జరిగేటువంటి మంచి ఫలితాలు ఏంటంటే, ఎవరైతే నేను ఇందాక చెప్పినట్లుగా పల్లె జీవితంలో ఉంటారో వాళ్ళకి మంచి యోగదాయకంగా ఉంది. వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో వాళ్ళ వాళ్ళ వృత్తి, అంటే ఎవరి స్థాయికి వాళ్ళకి, ఎంత చెట్టుకి అంత గాలి అన్నారు. అంటే వారి స్థాయిలకు తగ్గట్టుగా వాళ్ళకి పల్లెల్లో నివసించేటువంటి వాళ్ళకి మంచి యోగదాయకంగా ఉంది. అలాగే మరలా ఎవరైతే విదేశాల్లో నివసిస్తారో, ఎవరైతే విదేశీ వస్తువులతో వ్యాపారం చేస్తారో, విదేశాలతో వ్యాపారం చేస్తారో, విదేశీ యానాలు చేస్తారో, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళందరికీ ఎంతో యోగదాయకమైన కాలంగా గోచరిస్తోంది. అంటే గతంలో ఇందాక నేను చెప్పాను, మరలా చెప్తున్నాను, ఈ షడ్గ్రహ కూటమి రోజునే ఏదో జరుగుతుందనుకోవటం అబద్ధం. ఈ షడ్గ్రహ కూటమి తర్వాత నుంచి కనీసం ఆరు నెలల లోపల నేను చెప్పేటువంటి మంచి చెడు ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా కనపడతాయి. ఇవి భవిష్యత్తుకు నాందిగా కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ఎవరైతే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే గతంలో నేను చెప్పినటువంటి రెమెడీస్ పాటించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ నేను చెప్పిన మైనస్ ఫలితాలన్నీ పోయి చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అయితే చివరగా మనం మకర రాశి వారి గురించి చెప్పవలసింది ఏంటంటే, రెండు ఎవరు ఊహించనటువంటి విషయాలు, ఆశ్చర్యం కలిగించేటువంటి విషయాలు, ఆనందం కలిగించేటువంటి విషయాలు మకర రాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత జరగబోతున్నాయి. మొట్టమొదటిగా అదేంటంటే, ఎవరైతే పదవి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఒక స్థాయి కోసం ప్రయత్నం చేస్తున్నారో, అలాగే ఒక రాజయోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఒక మహాద్భుతమైనటువంటి విజయం చేకూరేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అది ఆరు నెలల లోపల జరుగుతుంది. ఇక ఈ మకర రాశి వాళ్ళకి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఎదురులేని విజయాలు అనేటువంటివి గోచరించటం ఈ కుజశుక్ర ప్రభావం వలన ఖచ్చితంగా జరుగుతుంది. మరొక సంతోషకరమైన విషయం మకర రాశి వాళ్ళకి ఏంటంటే, ఎవరైతే సంతానం విషయంలో చాలా కాలంగా దిగులు పడుతున్నారో వాళ్ళకి సంతాన రీత్యా అనేక శుభవార్తలు వింటారు, చక్కటి వివాహాది శుభకార్యాలు పూర్తి చేస్తారు. వాళ్ళ నుంచి ఎంతో ఆనందాన్ని పొందేటువంటి పరిస్థితి ఈ షడ్గ్రహ కూటమి తర్వాత మకర రాశి వాళ్ళకి ఏర్పడి తీరుతుంది. ఇటువంటి విషయాలు అంటే ఇందాక నేను చెప్పినట్లుగా కొన్ని చెడ్డ ఫలితాలు, కొన్ని మంచి ఫలితాలు సుస్పష్టంగా జరిగేటువంటి పరిస్థితిని, అటువంటి పరిస్థితులకి బీజం వేసేటువంటి స్థితే ఈ షడ్గ్రహ కూటమి. ఇది జరిగిన తర్వాత ఈ ఆరు నెలల లోపల దాదాపుగా ఈ ఫలితాలు అనేటువంటివి మీకు అనుభవంలోకి రావటం అనేటువంటిది జరుగుతుంది. కనుక మీరు నేను చెప్పిన రెమెడీస్ పాటించి చెడ్డ ఫలితాలను పోగొట్టుకుని మంచి ఫలితాలని సాధించండి. ఇంకా మీకోసం అంటే మకర రాశి వారి కోసం ప్రత్యేకంగా ఈ షడ్గ్రహ కూటమి కోసం, అంటే షడ్గ్రహ కూటమి రీత్యా వచ్చేటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవడం కోసం నేను చెప్పినట్లుగా కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించండి, లేదా రెండు నాగపడిగల్ని మీ దగ్గరలో ఉన్న శివాలయంలో దానం చేయండి. ఇవి చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో సర్ప అంగుళీయకాన్ని ధరించండి. సశాస్త్రీయంగా సర్ప అంగుళీయకాన్ని కుడి చేతి మధ్యవేలికి ధరించండి. అయితే ఈ సర్ప అంగుళీయకాన్ని ధరించేటట్లయితే ముట్టు మైల ఆ దానికి సోకరాదు, అంటే అశౌచం అనేటువంటిది ఆ సర్పాంగుళీకానికి సోకరాదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోగలిగిన వాళ్ళు మాత్రమే సర్పాంగుళీకాన్ని ధరించండి. ఒకవేళ అలా మేము చేయలేమండి, అది అంతవరకు సాధ్యపడదని కనుక అనుకునేటట్లయితే మీరు ఒక మహాద్భుతమైన రెమెడీ మీకు మకర రాశి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చెప్తున్నాను. అదేమిటంటే, ప్రతి శ్రవణ నక్షత్రం రోజున తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించండి. ఈ ఒక్క రెమెడీతో ఈ షడ్గ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి చెడ్డ ఫలితాలని చాలా సునాయాసంగా మీరు తప్పించుకోగలుగుతారు.
ఇది నిర్ద్వందంగా జరిగేటువంటి అంశం, నిర్వివాదమైనటువంటి అంశం. ఒకవేళ ఎవరైనా మేమంత దూరం వెళ్ళలేని పరిస్థితి ఉందంటే వీలైనంత వరకు వెళ్ళండి. ఒకవేళ వెళ్ళలేని పరిస్థితి ఉంటే మీ దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఏదైతే ఉంటుందో ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున ఒక పసుపచ్చని పట్టు వస్త్రాలని స్వామివారికి సమర్పించి భక్తిపూర్వకంగా నమస్కారం చేసుకోండి. ఈ ఏలినాటి శని బాధలు, ఈ షడ్గ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి చెడ్డ విషయాలు ఏవి కూడా మిమ్మల్ని అంటకుండా ఉండటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ప్రయత్నించండి, ఖచ్చితంగా సాధ్యపడుతుంది. నేను చెప్పిన ఈ రెమెడీస్ని పాటించి మకర రాశి వాళ్ళందరూ కూడా అద్భుతమైన విజయాలను సాధించాలని, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.